హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫిమేల్ లాగా, ఫిమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఇది ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. ఈ ఆ రీడింగు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నా వ్యూవర్స్కి రీడింగు మంచి పాజిటివ్గా రావాలని నేను ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే చెప్పుకుందామండి. రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ. మీ పర్సను నేను మారాను అంటున్నారండి. వారి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూసేద్దాము. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వారు ఎందుకు మారారు, వారు మారడానికి గల సిచ్యువేషన్స్ ఏంటివి, వారు ఫాస్ట్లో మీతో ఎలా ఉన్నారు, అసలు మీ జీవితంలో ఏం జరిగింది, తను ఎందువల్ల మారానని అంటున్నారు, అందుకు గల కారణాలు అయితే మనం చెప్పుకొని మాట్లాడుకుందాం. పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, యూనివర్స్ పాజిటివ్గా రావాలి. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ కార్డ్స్ అయితే పక్కన పెట్టేస్తా అండి. కార్డ్స్ అయితే పక్కన పెట్టేసి రీడింగ్ అయితే చేసుకుందామండి. ఏమేం కార్డ్స్ వచ్చాయో చూద్దామండి. రీడింగ్ అయితే చెప్పుకుందాము. తనకు హార్ట్ బ్రేక్ అయ్యిందంటున్నారు మీ పర్సన్ పాస్ట్లో. టవర్ మూమెంట్ వచ్చిందండి. మీ పర్సన్ ఒక ఎంపరర్ పర్సన్, లవర్స్ కార్డు కూడా వచ్చింది. అంటే పాస్ట్లో మీ పర్సన్ మీతోటి చాలా హ్యాపీగా, ఎంజాయ్గా, జాలీగా ఉండే పర్సన్ అండి. కానీ తను ఇలా డెవిలిష్ డెవిల్ కార్డ్ వచ్చిందండి. అంటే ఒక డెవిల్ లాంటి థర్డ్ పర్సన్ అనేది చూజ్ చేసుకున్నారు. మీ పర్సన్ ఎంపరర్ అండి. అంటే మీ పర్సన్ కూడా ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్, ఎంపరర్ కాబట్టి ఎంపరర్కి ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. అందువల్ల మీ పర్సన్ కూడా ఒక నెగిటివ్ పర్సన్. అందువల్ల తన లైఫ్లోకి ఒక నెగిటివ్ పర్సన్ని చూజ్ చేసుకున్నారండి. చూజ్ చేసుకొని మీతోటి చాలా కొట్లాటలకైతే దిగారండి. దిగి తను మీరేమో మీ పర్సన్కి లవ్, ఎమోషన్స్ అన్నీ ఇస్తూ ఉంటే తనేమో మీతోటి యుద్ధం చేసేసి ఒక థర్డ్ పర్సన్ని, డెవిల్ లాంటి థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకున్నారండి. అందుకు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేసిందండి. ఎవరో మదర్ ఫిగర్ కనబడుతున్నారు. హైరోఫెంట్ కార్డు అనేది వచ్చిందండి. వాళ్ళ మదర్ ఫిగర్ అనే లాంటి వాళ్ళు మీ పర్సన్ లైఫ్లో ఉన్న ఆ ఫ్యామిలీ ఫిగర్లో ఎవరు వాళ్ళ మదర్ అయినా సిస్టర్ అయినా ఎవరో ఒకరు తను చూజ్ చేసుకున్న పర్సన్ కూడా అయి ఉండొచ్చండి. ఒక అథారిటీ ఫ్యామిలీ ఫిగర్ అనేది అయితే కనబడుతున్నది. అందువల్ల మీ పర్సన్ మీతోటి ఇలా చాలా యుద్ధాలకు దిగడం అనేది అయితే జరిగిందండి. తను మీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది మీ పర్సన్ అయితే చేశారు. చేసేసి మీ లైఫ్ని చాలా విధాలుగా మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా అన్ని విధాలుగా మిమ్మల్ని యూజ్ అనేది చేసుకున్నారండి. మీ పర్సన్ చేసేసి మీ లైఫ్ని చాలా నష్టం అనేది కలిగించి తన లైఫ్ తను చూసుకొని నా ఎంజాయ్మెంట్, నా జీవితం నేను చూసుకున్నాను, నువ్వేమైపోతే నాకేంటి అని మీకైతే చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశారు. కానీ మీ పర్సన్ అయితే నాకే హార్ట్ బ్రేక్ అయింది, నీ వల్లనే యుద్ధం అనేది అయితే వచ్చేసింది అని అయితే మీ పర్సన్ అయితే అంటారు. మీ నీ వల్ల నాకు హార్ట్ బ్రేక్ అయ్యి నాకు ఇలా కత్తులతో పొడిచినట్టు అవుతుంది, నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నాను, ఈ గొడవకు అంతటికీ కారణం మీరే అని అయితే మీ పర్సన్ అయితే మిమ్మల్ని గతంలో చాలా బాధ పెట్టి మీ నుండి మూవ్ ఆన్ అయ్యి మీ పర్సన్ అయితే అదర్ పర్సన్ని చూజ్ చేసుకొని మీ లైఫ్ నుండి ట్రావెల్ అనేది చేసేసి వెళ్ళిపోయారండి. అంటే నా జీవితం నేను చూసుకుంటాను, నువ్వేమైపోతే నాకేంటని మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ కావడానికి రీజన్ ఏంటంటే అక్కడ మీ దగ్గర తనకి సాటిస్ఫాక్షన్ అనేది లేదండి. అంటే ఒక డబ్బు పరంగా అయి ఉండొచ్చు, లేదా ఎమోషనల్ పరంగా అయి ఉండొచ్చు. ఒకవేళ ఇవన్నీ మీరు ఇచ్చేసినా కానీ తనకి ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే పర్సన్ అండి మీ పర్సన్ అయితే. ఎంతసేపు తీసుకోవడం అంటే మీ పర్సన్కి చాలా ఇష్టము. మళ్ళీ తన మెంటాలిటీ ఏంటంటే నచ్చిన వాళ్ళ ద నచ్చని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని నచ్చిన వాళ్ళకి పెట్టే పర్సన్ అండి. తనకి ఎంతసేపు ఎమోషన్స్, ఫీలింగ్స్, డబ్బు అన్నీ కావాలి, హ్యాపీనెస్, తన హ్యాపీయే తను. కానీ మరి ఏమైపోతారు ఎదుటి వాళ్ళు, వీళ్ళకి ఇలా హార్ట్ బ్రేక్ చేయడం అనేది తప్పు, ఇలా తీసుకోవడం అనేటి తప్పు అని అయితే మీ పర్సన్ అయితే అనుకున్న అనుకోరండి. మీరు ఎలా బెగ్గింగ్ చేస్తున్నారు చూడండి, మీ పర్సన్ అయితే చాలా ప్రాధేయపడుతున్నారు, అయినా కానీ మీకు ఇవ్వడం లేదు. మీ దగ్గర నుంచి మంచిగా తీసేసుకొని థర్డ్ పర్సన్కి అయితే మీ పర్సన్ ఇవ్వడం అనేది చేస్తున్నారండి. అక్కడ చాలా ఎంజాయ్గా, హ్యాపీగా, జాలీగా చేశారు. చేసిన తర్వాత తనకి అక్కడ కూడా మీ పర్సన్కి ఆ థర్డ్ పర్సన్ తోటి కూడా ఇలా యుద్ధాలు అనేటివి జరిగాయంట. జరిగి మళ్ళీ తనకి ఇలా కత్తులతోటి మీతోటి ఎలా అనిపించిందో థర్డ్ పర్సన్ తోటి కూడా అలాగే అనిపించింది అంటున్నారండి ఎంపరర్ మీ సారు. అందువల్ల మీ లైఫ్లోకి రావడానికి నాకు అన్ ఏదో ఒక లోటే అనేది ఏర్పరచుకొని మీ లైఫ్లోకి రావడం అనేది జరిగింది. తన ముందు గత జీవితంలో కూడా ఏదో తన బాధ అనేది కంప్లీట్ కాకముందుకే, ఆ తాలూకాలు కంప్లీట్ కాకముందుకే మీ లైఫ్లోకి మీ పర్సన్ వచ్చారు. వచ్చేసి తను ఎలా మిమ్మల్ని అనుకున్నారంటే, మీరు ఆ ముందు వ్యక్తులు ఎలాంటి వారో మీరు కూడా అలాంటి వ్యక్తులే అని అనుకున్నారండి. అందువల్ల మీరు కూడా అలాంటి వ్యక్తి అని మీ పర్సన్ అయితే అనుకున్నారు. అందువల్ల మీ నుండి మీ పర్సన్ మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కల్పించారు, హార్ట్ బ్రేక్ అనేది చేశారు. కానీ నేను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తాను అంటున్నారు. అంటే తను ఎలాంటి పర్సన్ అంటే ఇలా జగిలింగ్ చేసే పర్సన్ అండి. అటు ఇటు మీ నుండి ఇతరుల దగ్గరికి, ఇతరుల నుండి మీ దగ్గర.
మీ పర్సన్ అయితే తనకి ఎప్పుడు రావాలని అనిపించినప్పుడు అప్పుడు వస్తారండి, వద్దు అనుకున్నప్పుడు వెళ్ళిపోతారండి. తన లైఫ్ తను చూసుకొని వెళ్ళిపోతారు. ఇంకా ఇప్పుడు తను మరి మారానంటున్నారు కదా, మరి ఏమేమి మార్పు వచ్చినాయో మళ్ళీ కార్డ్స్ తీసి అయితే చూద్దామండి.
వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మారాను అంటున్నారు. వారికి మంచి పాజిటివ్ థింకింగ్ తోటి కార్డ్స్ అయితే రావాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you universe, thank you divine. One two three four five six seven eight nine ten. Ten cards అయితే తీసానండి. రీడింగ్ అయితే చూద్దాము. కార్డ్స్ని పక్కన పెట్టేస్తా. మీరైతే కార్డ్స్ ఎలా వచ్చాయో చూడండి. మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ గురించి హ్యాపీ ఫ్యామిలీ వచ్చిందండి. హ్యాపీ ఫ్యామిలీ కార్డ్ అయితే వచ్చింది. లవర్స్ కార్డ్ వచ్చింది, the star card వచ్చింది, జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చిందండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది, the empress,
ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది, సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత తనని ఇలా కత్తులతోటి పొడిచినట్టయితే అయ్యిందంట. ఎంప్రెస్ లాంటి మీకు ద్రోహం అనేది చేసి ఈ చక్కగా ఉన్న మీ లైఫ్లో నుండి మీకు ఇలా లవ్ ఆఫర్ చేస్తూ ఉండే మీ పర్సను థర్డ్ పార్టీని చూసి చూజ్ చేసుకొని అక్కడికి వెళ్ళడం వల్ల తన లైఫ్లో చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశాను. నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. నాకు చాలా భారంగా అనిపిస్తుంది ఈ జీవితము అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి. తనకి చాలా అంటే మోయలేని భారం అనిపిస్తుంది. మీకు ఒక క్వీన్, ఒక ఒక రాజ్యానికి రాణి లాంటి మిమ్మల్ని నేను ఎలా అంటే నా ప్రేమను కోసము అడుక్కొని మీరు ప్రాధేయపడ్డా కానీ నేను మీ పైన లవ్ ప్రేమ అనేది ఎలాంటివైతే చూపెట్టలేదు అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. నా ప్రేమనంతా ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్రెస్ చేస్తాను, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూసుకుంటున్నా చూసుకుంటాను అని అయితే అంటున్నారు. తనకు అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంట హార్ట్ బ్రేక్ అయింది. నేను ఇప్పుడు చాలా మారిపోయాను. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డు వచ్చిందండి. నేను ఇలా ఏస్ ఆఫ్ కప్స్ పట్టుకొని మీ లైఫ్లోకి వస్తాను, మీకు న్యాయం అనేది చేస్తాను అంటున్నారు. జడ్జిమెంట్ కార్డు అనేది కూడా వచ్చిందండి. ఇలా లవ్ ప్రపోజ్ చేస్తారంట. స్టార్ కార్డు కూడా వచ్చిందండి. చాలా పాజిటివ్గా అయితే మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. తను మీకు హండ్రెడ్ పర్సెంట్ మారిపోయాను, నాకు ఒక్కసారి ఛాన్స్ ఇయ్యి, నా లవ్ అంతా నీకు ఎక్స్ప్రెస్ చేస్తాను, ఫీల్ my love అంటున్నారండి మీ పర్సన్ అయితే. మరి తను అంతగానం ప్రాధేయపడుతున్నారండి. ఒకసారి అయితే ఛాన్స్ ఇచ్చి అయితే చూడండి. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే నేను మళ్ళీ ఫేస్ చేయను అని అయితే అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈసారి నేను మన బంధంలో ఎఫర్ట్స్ అనేటివి పెడతాను. ఇప్పటి వరకు నేను పెట్టలేదు, నువ్వు నాకు ఇచ్చావు కానీ నేనైతే నీకు ఇవ్వలేదు, తీసుకున్నాను. ఎంతసేపు I want I want I want అని తీసుకున్నాను, కానీ గివ్ మీ గివ్ మీ అని అయితే ఇవ్వలేదు. ఎంతసేపు నా ప్రాఫిట్ నా బెనిఫిట్ అయ్యే చూసుకున్నాను కానీ నీకైతే ఎలాంటి న్యాయం అనేది చేయలేదు. నేను తిరిగి నీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నాను, నీకు న్యాయం చేయాలనుకుంటున్నాను, నిన్నైతే ఒక యువరాణిలాగా చూసుకోవాలని అనుకుంటున్నాను. ఇలా ఫ్యామిలీతో కలిసి స్పెండ్ చేయడము, మనం చాలా ఫాస్ట్లో కూడా చాలా హ్యాపీగా ఉండేది. నేను ఒక డెవిలిష్ ఎనర్జీలోకి వెళ్ళడం వల్ల మన లైఫ్ అయితే చిన్న భిన్నం అయిపోయింది అని అయితే మీ పర్సన్ అంటున్నారు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుందండి, లవర్స్కి వర్తిస్తుంది. తను అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. నన్ను క్షమిస్తావా, నన్ను ఫర్గివ్ చేస్తావా అని అయితే మీ పర్సన్ మిమ్మల్ని అడుగుతున్నారు. నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఇలా జడ్జిమెంట్ అయితే చేస్తాను కంపల్సరీ, ఈ ఒక్కసారి నన్ను క్షమించవా అని అయితే అడుగుతున్నారు. నేను మీ ప్రేమ కోసం పరితపిస్తున్నానైతే మీ పర్సన్ అయితే అంటున్నారండి.
ఈ పర్సన్ అయితే మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ నేను వస్తాను, నన్ను క్షమించు, నేను ఇదివరకు లాగా చేయను అని అయితే రిక్వెస్ట్ అయితే కోరుకుంటున్నారండి. తనుని మీరు క్షమిస్తారా, మీ లైఫ్లోకి రాణిస్తారా? తను మరి నెగిటివ్ పర్సన్ కాబట్టి నేను పాజిటివ్గా చేంజ్ అయ్యాను అంటున్నారు. తన ఫీలింగ్స్ మరి ఎలా ఉంటాయి ఏంటి అనేది అయితే మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి తనని రానియాలా వద్దని అవాయిడ్ చేయాలనేది అది చాయిస్ ఆఫ్ యువర్స్ అండి. మీ పర్సన్ అయితే I want you అని అయితే మిమ్మల్ని కోరుకుంటున్నారండి. మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత లైఫ్ అనేది ఇలా హ్యాపీ ఫ్యామిలీగా మారాలి అని అయితే అంటున్నారు. అది యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అనేది అది మీ ఫీలింగ్స్ అండి. ఓకే అండి, ఈ రీడింగ్ ఇంతటితోటి క్లోజ్ చేస్తున్నాను. Thank you universe, thank you gratitude. ఎవరికి రెజొనేట్ అవుతుందో వారి రీడింగ్ లాగా స్వీకరించండి. రెజొనేట్ కాని వాళ్ళు మా రీడింగ్ కాదనుకొని వదిలేయండి. Thank you universe, thank you gratitude, thank you divine. ఓం నమ శివాయ. నా రీడింగ్ నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ రీడింగ్ మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుండి అయితే మీకు రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుందండి. Thank you all of you.